నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకైతే ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసేది వచ్చి పది రో పది కోతల తర్వాత మన టమాటా తోట అయితే ఎలా ఉందైతే ఈ వీడియోలో అయితే చూద్దాము. మీకు ఒక సాలంతే ఒక సాలంతా అయితే పోతాను నడుచుకొని, మళ్ళీ కావాల్సిన ఇంకో సార్లు కూడా అయితే వద్దాము. మీకు ఇంక ఎనర్జీ ఫ్లోర్ ప్లస్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, నేనైతే మీకైతే పంపిస్తాను. ఆ తోట ఎలా ఉందో కూడా చూద్దాం. పది కోతల తర్వాత మనకి ఇరవై కోతలు వస్తాయి రావనేది కూడా మీకే మీకు ఒక అంచనా వస్తుంది, మీకే తెలుస్తుంది ఇరవై కోతలు వస్తాయో రావో అనేది కూడా అయితే మీకే తెలిసిపోతుంది హండ్రెడ్ పర్సెంట్గా. ఇక్కడ ఇంకా చూద్దాం తోట అనేది ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే వెళ్దాము. వెళ్ళాక మీరే ఒక అంచనాకు రావండి, వచ్చిందో లేదా, మీకు ఇంకా ఇరవై ఇంకా పది కోతలు పడతాయో పడవా, పూత అనేది ఎలా ఉంది, కాయ అనేది ఎలా ఉంది, కాయ పై వరకు ఉందా లేదా అనేది కూడా అయితే మీరే ఒక అంచనాకైతే వస్తారు. మనమైతే చూడ ఈ సాలు నడుచుకుంటూ పోదాము. ఇప్పటికైతే పది కోతలు అయితే ఇప్పుడు ఇప్పుడు నిన్న అయితే పది కోతలు అయితే వేసేసాము. ఆ కోతలు అయిపోయినా కూడా మనకైతే ఐదు వందల రూపాయలు అయితే అయితే పోయాయి నిన్న ములకల చెరువు మార్కెట్లో. ఇప్పుడు కూడా మనకి సుమారు సుమారుగా రెండు వందల బాక్సులు అయితే పడినాయి. ఎన్నో కొత్త ఇది పదో కోత అయినా కూడా మీరు పో చెట్టు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే గ్రోత్ వచ్చింది, ఏ విధంగా అయితే పూత సెట్ అయింది అనేది కూడా అయితే చూడొచ్చు. ఈ ఆకు అనేది ఎలా ఉంది, పూత అనేది కూడా చూసుకోండి ఎలా అయితే వచ్చిందో, చిగురు అనేది ఏ విధంగా అయితే వచ్చిందో. మనకి చిగురుకాయ వచ్చేకైతే ఒక ఇరవై ఒక్క రోజుల్లో అయితే కాయ అనేది మార్కెట్కి అనేది వెళ్ళిపోతుంది. చిగురుకాయ చిగురుకాయ కాకుండా నువ్వు పంట పెట్టి పెట్టాలంటే డెబ్బై రోజులు అయితే పడుతుంది. మనం ఫోకస్ చేయాల్సిందంతా చిగురుకాయ పైన. ఇక్కడ చూసుకోవచ్చు మనకి చిగురుకాయ అనేది కూడా ఇక్కడ పైన చూడండి, ఈ కాయ ఎంత ఎంత సైజ్ అనేది వచ్చిందో, అది పైకాయలు. ఇంకా ఈ పూత కూడా అయితే చూసుకోవచ్చు. ఈ పూత కూడా అయితే చూడండి ఎక్కడైనా కట్ అయిందో కూడా అనేది మీకైతే తెలుస్తుంది. పర్ఫెక్ట్గా అయితే ప్లాన్ చేసుకోండి, పర్ఫెక్ట్గా అయితే తోట అనేది మెయింటైన్ చేసుకోండి. ఇక్కడ కాయలు కూడా చూడండి ఎట్లా ఎట్లున్నాయో. ఓకే, మనకి చిగురు పూత వచ్చేటికైతే పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నారనుకో మీరు, మీకే అనేది తెలుస్తుంది మన తోట అనేది. ఇంకైతే మనమైతే పురి కూడా కట్టాలి, ఇవి కింద పడిపోయాయి. ఈ పురి కట్టుకున్నామంటే మనకు బాగా పర్ఫెక్ట్గా అయితే కింద ఉంటుంది. ఎండ ఎండ పడింది అనుకో చెట్టు అనేది బాగా ఎదుగుతుంది, కింద పడి కొమ్మలు పైకి పైకి పెడితే.
ఈ విధంగా అయితే ఆకు అనేది కూడా చాలా గ్రీనిష్గా అయితే వచ్చింది. కాయ సైజు కూడా అయితే పర్ఫెక్ట్గా అయితే ఉన్నది మనకి. ఓ మీడియం సైజ్ కాయలు చాలు మార్కెట్కి. ఎందుకంటే గెడ్డు గెడ్డు చూసుకోవచ్చు మీరు సాలలో. గడ్డి అనేది కూడా నేనైతే మనమైతే స్ప్రేయింగ్ అనేది చేయలేదు గడ్డికి. ఎందుకు స్ప్రేయింగ్ చేయలేదంటే మనం కానీ గడ్డి కానీ స్ప్రే చేసామనుకో, గడ్డి ముందుతో చెట్టుకు అనేది రోగం అనేది హండ్రెడ్ పర్సెంట్గా అయితే వచ్చేస్తుంది. రోగం గడ్డి ముందు రోగం అంటే గడ్డి గడ్డి కొట్టినామనుకో చెట్టు అనేది ఎఫెక్ట్గా అనేది నిల్చదు, మనకు పూత కూడా చెట్లు అయితే నిల్చదు. కొంతమంది అయితే ఆవులకైతే కోసుకోపోతున్నారు, వాళ్ళకైతే చెప్పాము, వాళ్ళైతే కోసుకొని పోయే వాళ్ళు కోసుకొని పోని. ఎందుకంటే అలా అలా ఓ విధంగా అయితే వేరే ఆవులకి యూస్ అవుతుంది, మనకు కూడా అయితే పంటకు అనేది డ్యామేజ్ అనేది కాదు కింద స్ప్రేయింగ్ కొట్టకపోతే. ఆల్రెడీ మనకి ఇలాంటి స్టేజెస్లో గడ్డి మందు అనేది కొంచెం ప్రిఫర్ చేయొద్దండి. యాక్చువల్గా అయితే ఎప్పుడు ప్రిఫర్ చేయకూడదు, గడ్డి మందు అనేది కొట్టకూడదు తోటకి. కానీ తప్ప కూలోళ్ళు దొరక మనం మన అగసాటి ఎవరికి చెప్పుకోలేకైతే మనమైతే స్ప్రే అనేది చేసుకుంటున్నాము. అయితే ఆ విధంగా అయితే ఉంటుంది మనకి తోట. ఏదైనా కానీ స్ప్రేయింగ్ చేసుకోవాలన్నా స్ప్రేయింగ్ చెట్లకు మనము ఈరోజు కటింగ్ అయిపోయింది, ఇంక రేపు మనం హండ్రెడ్ పర్సెంట్కి అయితే స్ప్రేయింగ్ చేసేయాలి తోటకి. ఇప్పుడు చూసుకోండి, ఇది ఇదే గుత్తి చూసుకోండి, పైన పైన ఉండేదే కాయ. ఇది గుత్తికి ఎన్ని కాయలు నిలబడినాయి చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇది ఒకటి మాత్రం కాలేదు, ఇది అలానే ఉంది చూడు పూత. ఎందుకంటే ఐదు కాయలు దిగాయి, ఐదు కాయలు దిగినా కూడా చాలు మనకి. ఐదు కాయలు దిగిన గుత్తికి ఐదు కాయలు దిగినా కాయలు అనేటివి ఎక్కువ పడతాయి. ఇక్కడ చూడండి దీనికి ఎన్ని ఉన్నాయో, ఒకటి రెండు మూడు నాలుగు ఏడు ఒకటి ఐదు. ఐదులో మనకైతే మూడు కాయలు అయితే దిగాయి. నీకు కాయలు అనేటివి మన చెట్టుకి ఇచ్చే కెపాసిటీ, ఎనర్జీ దాని మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే చెట్టు తట్టుకునే కెపాసిటీ ఉంటేనే అలా అయితే ఉంటుంది, లేకుండా అయితే ఉండదు. మీరు చిగురు వచ్చేటికైతే ప్లాన్ చేసుకోండి. తోట అనేది కూడా నీకు వయసు అయిపోతే తోటకు రోగాలు అనేటివి కూడా ఎక్కువ వస్తాయి. మనం కూడా అయితే ఒక స్ప్రే అయితే చేయాలి రేపు, చూద్దాం. పూత అనేది కూడా అయితే మనకైతే పర్ఫెక్ట్గా అయితే ఉన్నది. ఉండే పూతను మనం పర్ఫెక్ట్ కాపాడుకోవాలి. ఆల్రెడీ సైడ్కు పడిపోయి ఉంటే కనుక, సైడ్కు ఇట్లా కొమ్మలు పడిపోయింటే కనుక దీన్ని కట్టేసుకోవాలి కూలోళ్ళని పిలిపించుకొని. ఇలాంటివి అయితే జాగ్రత్తలు అయితే పాటించండి. హండ్రెడ్ పర్సెంట్గా మనమైతే గ్రో అనేది చేసుకోవచ్చు తోటని. ఇక్కడ సైడ్కి పడిపోయి చూడండి ఇలాంటివి. పూత అనేది కూడా ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ఇది హండ్రెడ్ పర్సెంట్కి అయితే మనకైతే మన తోటను కాపాడుకున్నాం చాలు. ఇంకా ఈజీగా మనకి ఇంకా పది కోతలు అయితే ప పడాలి. ఆ పది కోతలు పడితేనే మనకు ఏమన్నా కానీ మిగిలేది. మిగిలేదంటే ఆల్రెడీ మిగిలింది, కానీ మనం పర్ఫెక్ట్గా చేయాలి. కొంతమంది ఇంక రేపు ఇంకో వీడియోతో వస్తుంది, రైతులకు టమాటా రేట్ల మీద ఉన్న శ్రద్ధ పంట మీద అయితే లేదు. అది నాకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. దాని గురించి కూడా ఇంకా రేపు అయితే మీకు ఇంకో వీడియోలో అయితే వస్తా, హండ్రెడ్ పర్సెంట్గా వస్తా. దాని గురించి అయితే చూద్దాం. ఎందుకంటే రేట్ల వీడియోలు చూస్తారు, కానీ పంట ఎలా పండించాలి, ఎలా ఏమనేది అయితే వీడియోలు అయితే చూడరు, దాని మీద ఫోకస్ చేయరు. ఎందుకంటే డబ్బులు ఇంపార్టెంట్, పంట ఇంపార్టెంట్ కాదు. అదైతే ఇంకో వీడియోలో అయితే మీ ముందుకైతే వస్తాను నేను, చూద్దాం. మనకైతే తోట అయితే ఈ విధంగా ఉంది. గడ్డి ముందు అనేది ఎట్టి పరిస్థితుల్లో స్ప్రే చేసే పరిస్థితి లేదు. మన పంట తోటనైతే కాపాడుకోవాలి. అలా మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే మీకైతే అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే చాలామంది కాల్స్ వస్తున్నాయి మనకి, చాలామంది ఫోన్స్ వస్తున్నాయి ఎనర్జీ ఫ్లోర్ ప్లస్ కోసం కూడా. మీరు ఒకసారి వాటి ట్రై చేసి చూడండి, తర్వాత అయితే నమ్మండి. ట్రై చేయగానే అయితే ఉండద్దండి, ఒకసారి ట్రై చేసి మీకు తెలిసిపోతుంది కదా దాని గురించి కూడా క్లీన్గా. అది ఇక్కడ కూడా చూసుకోండి, మనకైతే ఏ విధంగా అయితే పట్టిందో పూత అనేది, పిందెలు చూడు ఏ విధంగా అయితే వచ్చాయో చాలు. మనకి పైకాయ కూడా ఎంత సైజు ఉందో తెలుస్తుంది. ఈ ఇయర్ చూపిస్తాను చూడండి మీకు చెట్టు అనేది ఏ విధంగా ఉందో. యాక్చువల్గా అయితే ఇది ఇంకా పైకి కట్టాలి, రెండో వైరు కూడా దాటి అయితే వెళ్ళిపోయాయి. ఇది రెండో వైరు, ఫస్ట్ నల్ల వైరు, ఇది ఐదు అడుగులు ఐదున్నర అడుగు ఉంది. ఇంకా పైకి కట్టాలి. ఇది సీడ్ వచ్చి సాహోనే, మీరు ఇక వేరేది ఏమి అనుకోద్దండి. ఈ సీడ్ వచ్చి సాహోనే. మనకైతే చెట్టు కూడా అయితే బాగానే పెరిగింది, ఒక తాను పెరిగింది, ఒక తాను అయితే పెరగలేదు. దానికి కొంచెం సీడ్ ప్రాబ్లమ్స్ అలాంటివన్నీ ఉంటాయి. సరిగ్గా పోషకాలు అందకపోయినా దాన్ని మనమైతే తప్పులు పట్టేకి లేదు, ఎందుకంటే దేన్ని తప్పులు పట్టేకి లేదు. ఎందుకంటే మనం చేసిన రాంగుల వల్ల కూడా అయితే ఎఫెక్ట్ అనేది పడుతుంది. యాక్చువల్గా ఇక్కడ చూడండి, ఇది కూడా ఇది కూడా మెయిన్ డిసడ్వాంటేజ్ వస్తుంది. ఒక పైప్ అనేది ఈ పక్కకి ఈ పక్క రెండు పక్కలకి ఏనే వేయద్దండి ఎప్పుడు కానీ. ఓ పక్కకి వాటర్ బయటకు అయితే వేసుకోండి, అది కూడా పెద్ద మిస్టేకే. అది నెక్స్ట్ టైం నుంచి నేను రిజాల్వ్ చేస్తాను. అట్లా పూత కూడా అయితే ఈ విధంగా ఉంది. మీరు పర్ఫెక్ట్గా వాటర్ పెట్టేటప్పుడు కూడా ఒక పైపుకు ఒక సైడ్కే పంపించేటట్టు ట్రై చేసుకోండి. రెండు వైపులు పంపించినందుకు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పడుతుంది. తక్కువ జాగా అయితే సరిపోతుంది, కానీ ఎక్కువ జాగా ఉన్నప్పుడు రెండు పక్కలకి చూడండి. ఇప్పుడు చూపిస్తాను నీకు, ఈ పక్క ఎంత ఎంత దూరం ఉందో చూడండి, ఈ పక్క ఎంత దూరం ఉందో చూడండి. కాయలు కూడా చూసుకోవచ్చు, తోట చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత దూరం ఉన్నప్పుడు ఒకే పైప్ వేసామనుకో, ఇట్లా యాభై మీటర్లు ఇట్లా యాభై మీటర్లు వేసామనుకో, ఎఫెక్ట్ అనేది పడుతుంది తోట మీద. ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు. ఈ పక్క అయితే పురి కట్టాము చూసుకోవచ్చు, ఈ పక్క అయితే పురి అయితే కట్టలేదు, ఈ పక్క కూడా వచ్చి చూసుకోవచ్చు. మనమైతే రెండు పక్కల అయితే పురి కట్టాలి. మనం కోత ఉంది కాబట్టి కాయలు నిలిపేసాము. రేపు అనేది స్ప్రేయింగ్ చేసేసాము. మనం రేపు వాళ్ళు రామనంలే, ఎందుకంటే కూలీ స్ప్రేయింగ్ చేసినప్పుడు వాసన వస్తుంది, దానికోసం కొంచెం సైడ్ పెట్టాలి. మనము బోత్ రెండు ఆర్గానిక్ కెమికల్ రెండు మిక్స్ చేసి స్ప్రే అనేది చేస్తాను నేను. ఎందుకంటే బడ్జెట్ అనేది తగ్గించుకోవాలి. ఒకటి ఫంగిసైడ్ కానీ అదే ఇన్సెక్టిసైడ్ కానీ తెచ్చుకుంటాం, వీటిలో ఒకటి దాన్ని బలదాలు వాడుకుంటాం అలా. ఓకే, ఇది ఇప్పటి వరకే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే మీకైతే అప్డేట్ ఇస్తాను. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబా అందుబాటులో ఉండే రైతుని. Okay, thank you.